హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఓ కొడుకు నిర్ణయం కథనం గురించి తెలుసుకుందాం. చీర కొంగుకి చేతులు తుడుచుకుంటూ గదిలోకి అడుగు వేసింది రాజీ. కళ్ళు మూసుకుని అసహనంగా తల రుద్దుకుంటున్న భర్తని చూడగానే ఆమెలో ఆదుర్దా పెల్లుబికింది. ఏమండి, తల నొప్పిగా ఉందా? ఒక అడుగులో దగ్గరికి చేరి తల మీద చేయి వేస్తూ అడిగింది. కళ్ళు మూసుకునే తల అడ్డంగా తిప్పాడు విశ్వనాథం. మరి ఎందుకు అలా రుద్దుకుంటున్నారు? అమృతాంజనం రాసేదా? వద్దు. వద్దా? భర్త సమాధానం రాజీకి ఆశ్చర్యాన్ని కలిగించింది. అయినా ఓ నిజం చెప్పు, నీకు మాత్రం తలనొప్పిగా లేదు? ఆశ్చర్యంలో నుండి తేరుకోకుండానే భర్త నుండి ఎదుర్కొన్న ప్రశ్నతో మరింత ఆశ్చర్యపోయి కళ్ళు పెద్దవి చేసి చూసింది రాజీ. తనకు ఒక తలనొప్పి ఏమిటి, ఒళ్ళంతా నొప్పే. ఈ గదిలోకి అడుగు వేసి వేయగానే మేను వాల్చి హాయిగా నిద్రపోవాలని ఉంది. మాట్లాడవేం అని విశ్వనాథం రెట్టించడంతో విశాలంగా నవ్వింది రాజీ. ఆ తర్వాత అవును అంది. నేను చెప్పలేదు అన్నట్టు చూశాడు విశ్వనాథం. ఆ వెంటనే బాధగా నిట్టూర్చాడు. రాజీ ఆ నిట్టూర్పునేమీ పట్టించుకోలేదు. కానీ నాది మీలాంటి తలనొప్పి కాదు అంది. మీరు నా తలపై జీలకర్ర బెల్లం ఉంచి నాతి చరామి అన్నారు. అప్పటినుంచి మీ సుఖదుఖాల్లో నాకు సగభాగం ఉంటుంది కదా, అందుకని అంటూ రాజీ వాక్యాన్ని పూర్తి చేయలేదు. విశ్వనాథం చేయి రాజీ చేతిని మృదువుగా స్పర్శించింది. ఆ స్పర్శానుభూతిలో తనలోకి అనంతమైన హాయి ప్రవహిస్తున్నట్టు అనుభూతి చెందింది రాజీ. బహుశా సుఖమంటే ఇదేనేమో. పడుకోండి, చాలా పొద్దుపోయింది అంది. పొద్దున్నే లేవాలి, బోలెడంత పనుంది మనసులో అనుకుంటూ. నాన్నా! వీధి గుమ్మం దాటబోతున్న సుందరం ఒక్కసారి వెనక్కి తిరిగి చూశారు. ఆయనకి ఆశ్చర్యం వేసింది. పిలుస్తోంది కొడుకు. తను ఇలా బయటికి వెళ్తుంటే ఆపుచేసే అంత అవసరం ఏమొచ్చిందో అర్థం కాలేదు ఆయనకి. ఎవరు అన్నట్టు చూశారు. అది విశ్వనాథం. అగుపడలేదు. అయినా చెప్పాడు, సాయంత్రానికల్లా వస్తారుగా, మీతో మాట్లాడాలి అన్నాడు. ఈసారి ఆయన మొహంలో నదురు. ఏమిట్రా, అదేదో ఇప్పుడే చెప్పకూడదా అన్న ఆతృతని ధ్వనింపజేస్తూ. ఇప్పుడు కాదులే, మీరు వెళ్ళిరండి, సాయంత్రం చెబుతాను అన్నాడు. కొడుకు ఏం మాట్లాడాలనుకున్నాడో అతనికి తట్టలేదు. దాంతో చిరాకు కలిగింది. అలాగని వెనక్కి తిరగనూ లేకపోయారు. విధిలేక బయటకి పాదం మోపారాయన. కొడుకు మాట్లాడాలి అన్న క్షణంలోనే ఉత్సాహం చచ్చిపోయింది. ఇదివరకు ఎన్నడూ అలా అడగని కొడుకు ఈవేళ ఎందుకు అలా అడిగాడు అన్న ప్రశ్న కలవరపెడుతోంది. విశ్వనాథం కేక పక్క గదిలో ఉన్న అతని తల్లి అన్నపూర్ణమ్మ చెవిలోనూ పడింది. గబగబా బయటకు వచ్చి కొడుకుని అడిగి విషయం కనుక్కోవాలి అనుకుంది కూడా. కానీ రెండు మూడు రోజుల నుండి విశ్వనాథం మౌనంగా అంటీ ముట్టనట్టు ఉంటున్నాడు. ఆ విషయం గురించి తను ఇంతవరకు నిలదీయలేదు. అలాంటిది ఇప్పుడు ఇలా వెంటనే అడిగితే బాగుండదు అనుకుంది అన్నపూర్ణమ్మ. రెండు మూడు నిమిషాలు జరిగిన తర్వాత తిన్నగా వంటింట్లోకి వెళ్ళింది. అమ్మా రాజీ అంటూ. చారులోకి పోపు పెడుతున్న రాజీ అత్తగారి పిలుపుకి ఇటు తిరగకుండానే ఏంటత్తయ్యా అంది.
గదిలోపలికి వచ్చింది అన్నపూర్ణమ్మ. విశ్వ వాళ్ళ నాన్నతో ఏదో మాట్లాడాలి అంటున్నాడు, ఏంటటా? ఈసారి ఆశ్చర్యపోవడం రాజీ వంతైంది. భర్త మామగారితో మాట్లాడాలి అన్నాడా? ఏ విషయం? తనతో ఓ మాట మాత్రంగానైనా అనలేదేం అంటూ కోడలు ఆలోచనలో పడి మౌనం వహించడంతో మరింత అనుమానం వేసింది అన్నపూర్ణమ్మకి. భార్యాభర్తలిద్దరూ కలిసి ఏదో గూడు పుఠాని పన్నుతున్నారన్న అనుమానం కలిగింది. ఆ వెనువెంటనే చెప్పలేనంత కోపం వచ్చింది. మాట్లాడవేం రాజీ? అత్తగారి రెట్టింపుకి ఆలోచనలో నుండి బయటపడింది రాజీ. నాకేం తెలియదు అత్తయ్యా. రాజీ కంఠంలో తొట్రుపాటు. తెలియదా? కోడలంతా ఎరిగి ఏమీ ఎరగనట్టు ప్రవర్తిస్తుందని రూఢి చేసుకుంది. ఆవేశం, ఆగ్రహం ఆమెలో చిందులు వేశాయి. సరేలే అమ్మా, ఎందుకు చెబుతావు? చెప్పకులే, సాయంత్రం ఎలాగూ చెబుతానన్నాడు కదా మీ ఆయన, అప్పుడే వింటానులే విసురుగా అక్కసునంతా వెళ్ళగక్కిందావిడ. అత్తగారి అకారణ కోపానికి దుఃఖం వచ్చింది రాజీకి. వారానికి ఒక ఆదివారం ఈ వంట పని త్వరగా తెమల్చుకుని ఆ బట్టల పని అయింది అనిపించి కాసేపు విశ్రాంతి తీసుకోవాలనుకుంది. కానీ శారీరకమైన విశ్రాంతి కన్నా విలువైన మనశ్శాంతి లోపించింది ఈవేళ. మదనపడసాగింది రాజీ. సాయంత్రం విశ్వనాథం తండ్రి వసారాలో కుర్చీలో కూర్చున్నారన్న మాటే గాని మనసులో మనసు లేదా ఆయనకి. రోజూ అక్కడే కూర్చుని విశ్రాంతి తీసుకుంటాడు. కానీ ఉదయం కొడుకు తనతో మాట్లాడాలి అన్నప్పటి నుండి ఏమీ తోచడం లేదు. విషయం ఏమిటా అని మనసు రోదపెడుతుంది. ఏం మాట్లాడతాడో అన్న ఆతృతతో పాటు ఏం వినాల్సి వస్తుందో అన్న భయము చోటు చేసుకుంది ఆయనలో. దాదాపు అన్నపూర్ణమ్మ స్థితి అలాగే ఉంది. ఏ గాలి దుమారం లేకుండా వర్షించబోతున్నాడు ఏమిటి వీడు అని ఆవిడ ఒకటే ఇది అవుతోంది. ఆ అసహనంతోనే సినిమాకెళ్తానన్న కూతుర్ని అస్తమానం సినిమాలేమిటి కసిరింది. ఆడుకునేందుకు వెళ్తున్న చిన్న కొడుకుని కేకలేసి ఆపింది. అయినా స్థిమితపడలేదు మనసు. ఖచ్చితంగా కోడలేదో నూరిపోసిందని పదే పదే అనుకోసాగింది. అలా అనుకోగానే కోపం వెల్లువై ఆమెను నిలవనీయడం లేదు. వసారాలో అడిగేయగానే విశ్వనాథం తల్లిదండ్రులిద్దరి మొహాల్లో ప్రస్ఫుటమవుతున్న ఆశ్చర్య ఆందోళనలు ఇట్టే పసిగట్టాడు. తన ఉనికిని తెలియపరిచే ఉద్దేశంతో చిన్నగా దగ్గాడు. ఆలోచన నుండి ఉలిక్కిపాటుతో బయటపడ్డట్టు తలెత్తి చూశారు ఇద్దరు. నోటి నుండి పలికే రావడం లేదు. ఆ బ్రహ్మయత్నం చేసేందుకు కూడా సిద్ధంగా లేరు. రెండు నిమిషాలు మౌనం వీర వ్యవహారం చేశాక గొంతు సర్దుకున్నాడు విశ్వనాథం. అతడిలోనూ తొట్రుపాటుంది. విషయాన్ని ఎలా చెప్పాలా అని మదనపడుతున్న వాడిలా ఉన్నాడు. రాజీ గ్లాసులో నీళ్లు పట్రా లోపలికి చూస్తూ కేకేశాడు. రాజీ అందించిన నీళ్ళని గడగడా తాగి గ్లాస్ అందిస్తూ చెప్పాడు కూర్చో అని. ఆశ్చర్యంగా భర్తకేసి చూసింది రాజీ. అక్కడ అత్తగారు మామగారు.
తనని కూర్చో అనడం విస్మయాన్ని కాక మరేం కలిగిస్తుంది? ఇప్పుడు నేను చెప్పబోయే విషయం నువ్వు వినాలి రాజీ, అందుకే కూర్చో అంటున్నాను. మాట్లాడకుండా మామగారికి కాస్త వెనకవైపు నేల మీద చతికిల పడింది రాజీ. ఓ కంట అత్తమామలు తనని గమనిస్తూ ఉండి ఉంటారనుకుంటూ. నాకు తెలుసు మీకు అందరికీ ఆశ్చర్యంగా ఉందని, కానీ తల బద్దలు కొట్టుకునే శక్తి నాలో సన్నగిల్లాక నాకు తప్పనిసరి అనిపించింది. ఈ చర్యకు పాల్పడ్డాను. తల్లిదండ్రుల మొహాల్లో మరింత ఆతృత చోటు చేసుకోవడం గమనించాడు. ఈ దేశంలో ఆడపిల్లగా పుట్టడమే దురదృష్టం అనుకుంటారు చాలామంది. నాకు మాత్రం మగాడిగా పుట్టడమే దురదృష్టంగా అనిపిస్తోంది. బాగా ఆలోచిస్తే తల్లిదండ్రులు ఆడ మగ సంతానం పట్ల భిన్నంగా ప్రవర్తించినా ఒకేలా ఆలోచిస్తారు అనిపిస్తుంది కాదా? ఆడపిల్ల అయితే కట్నంతో వదిలించుకోవడం ఎలా అని దిగులు పడతారు. మగపిల్లాడికి ఎంత ఎక్కువ కట్నం పుచ్చుకోవాలో అని మదన పడతారు. ఆ మాటకొస్తే ఆడపిల్లగానే నయం. మా వాళ్ళు కష్టపడి డబ్బు సంపాదించి నా కోసం ఖర్చు పెట్టారు కదా అన్న సానుభూతి ఉంటుంది ఆడపిల్లకి. కానీ మగపిల్లాడికి చిన్నప్పటి నుండి పెంచిన తీరు వేరు. ఇంటికి పెద్దవాడైతే బాధ్యతలు తెలిసేటట్టు త్వరగా ఉద్యోగం వచ్చే చదువు చదివిస్తారు. ఆ తర్వాత చెల్లెలి వివాహానికి సరిపడా కట్నం ఇచ్చే అమ్మాయితో వివాహం జరిపిస్తారు. అందరూ ఇలాగే ప్రవర్తిస్తారు అనడం లేదు నేను. సగటు అబ్బాయిల జీవితం ఇది. అమ్మాయి నచ్చడం నచ్చకపోవడం అన్నది నామ మాత్రమే అనిపిస్తుంది నాకు. పోనీ ఇంతటితో ఆగుతుందా అంటే ఆహా, అది కుదరనే కుదరదాయే. కట్నం తక్కువగా తెచ్చిందనో, కొడుకును తన కాకుండా చేస్తుందనో, నా భర్త నా వాడైనప్పుడు వీళ్ళంతా ఏమిటనో, ఇలా భిన్నాభిప్రాయాలతో చేతలతో మాటలతో తలపడే తల్లి భార్యకి నడుమ ఆ వ్యక్తి ఏం కావాలి? అటు తల్లి ఇటు భార్య ఎవరి వైపు మొగ్గాలి మగవాడు? ఎవరి పట్ల కాస్త మొగ్గు చూపినట్లు కనిపించినా అతడు ఇంటా బయట చెడ్డవాడైపోతాడు అంటూ ఆగాడు విశ్వనాథం. శ్రోతలు తన మాటల్లో అర్థాలు వెతుక్కునేందుకు శ్రద్ధగా వింటున్నారు. కట్నాలు తెస్తోన్న భార్యలు వస్తుంటే ఇక ఇబ్బందులేముంటాయి అంటారు. డబ్బు అన్ని సమస్యలను పరిష్కరిస్తుందో లేదో కానీ కొన్ని సమస్యలకి మాత్రం ఆస్కారం ఇస్తుంది కదా నాన్నా. కొడుకు మాటల సారాంశం ఏమిటా అని ఆలోచిస్తున్న సుందరం తత్తరపడ్డాడు. అవునవును అన్నాడు. డబ్బు ఒకటి ఉంటే మరేమీ అవసరం లేదు కదమ్మా అన్నాడు తల్లివైపు తిరిగి. తను ఓ ప్రశ్నను ఎదుర్కోవాల్సి వస్తుందని ఊహించని అన్నపూర్ణమ్మ నిరుత్తరురాలై చూసింది. కొడుకు ఎందుకలా అడుగుతున్నాడు? వాడి ఇష్టప్రకారమే జరిగింది కదా పెళ్ళి, అందులోనూ కట్నం లేకుండా కేవలం లాంఛనాలతో మాత్రమే. అన్నపూర్ణమ్మ మనసు మూలిగింది. కానీ ఎప్పటిలా గట్టిగా మాట్లాడలేకపోయింది. అందుకే ఆ డబ్బును మీకు నెల నెలా ఇస్తూ మేము వేరుగా ఉంటాం నానా అన్నాడు విశ్వనాథం. పిడుగుపడినట్లు అయింది అన్నపూర్ణమ్మకి. కళ్ళజోడు వెనకాతల నుండి చూపుల్ని కాక ఆశ్చర్యాన్ని ప్రసరించాడు సుందరం.
అవునమ్మా, రాజీని ఇష్టపడ్డానని మీరు సంపూర్ణంగా ఇష్టపడి పెళ్లి చేయలేదు. వివాహం తర్వాత సమస్యలు తలెత్తుతాయన్న అనుమానాన్ని ఆనాడు వ్యక్తం చేశాను రాజీ ముందు. మీ ఇంట్లో ఉండేది మాత్రం మనుషులు కారా, అన్నీ సర్దుకుంటాయంది. కానీ సర్దుకుపోవడం మన ఇంటా వంట లేనట్టు ప్రవర్తిస్తున్నారు అంటూ ఆగి తల్లి వంక చూశాడు విశ్వనాథం. పూర్తి సంకటంలో ఇరుకుపోయినట్లయింది ఆమె. ఒకప్పుడు నాన్న సంపాదన మనందరికీ సరిపోయేది. కానీ ఇప్పుడు ముగ్గురిదైనా చాలడం లేదు. ఇదివరకు చేస్తున్న ఇంటి పనులు బరువైపోయాయి. మన ఇంటి పనులు మనకే బరువు కావడం కేవలం ఒక మనిషి ఇంట్లోకి అడిగేయడం వల్ల కలిగిన మార్పు. పోనీ ఇవన్నీ పని మనుషులతో చేయించగలం. కానీ సహకారం లేని కుటుంబ సభ్యుల మధ్యన మెలగడం మాత్రం అంటూ నిట్టూర్చి చెప్పాడు విశ్వనాథం. నా వల్ల కావడం లేదు నాన్న అన్నాడు. అన్నపూర్ణమ్మకి క్లూ దొరికినట్లయింది. వీడి పెళ్ళాం కష్టపడిపోతుంది కాబోలు ఇదంతా అనుకుంది. తల్లి తండ్రి ఏమైనా మాట్లాడతారేమోనని ఎదురు చూశాడు విశ్వనాథం. దాదాపు ఐదు నిమిషాలు నిశ్శబ్దం రాజ్యమేలింది. మాట్లాడవేమమ్మా అన్నాడు. ఏం మాట్లాడను నాయనా అంది అన్నపూర్ణమ్మ. వద్దనుకున్నా ఆమెలోని కోపం ఒలికిందా మాటల్లో. తండ్రి వైపు చూశాడు విశ్వనాథం. దీర్ఘాలోచనలో మునిగి ఉన్నట్టు ఆయన ఎవరి వంకా చూడటం లేదు. నేను నా భార్య మీద ఉన్న ఇష్టం కొద్దీ ఈ పని చేయడం లేదు. ఆ మాటకు వస్తే ఇందులో రాజీయత్నం ఏమీ లేదు. మీరు నమ్మకపోవచ్చు, కానీ వాళ్ళకింత కట్నం ఇచ్చారట, పలానా వాళ్ళకి అబ్బాయికి ఇంత ఇస్తే గానీ చేసుకోమన్నారట లాంటి మాటలతో పాటు దేనికైనా అదృష్టం ఉండాలి అంటూ వేడి నిట్టూర్పులు విడవడం విన్నప్పుడు రాజీ ఎలా ఫీల్ అయ్యేదో కానీ నాకే బాధగా ఉండేది. తను కట్నం తేలేదు కానీ నెల నెలా జీతం తెస్తుంది కదా. బోడి జీతం అంటారేమో కానీ రేపు చెల్లి పెళ్ళికి మనం ఎంత ఇవ్వగలం? తను చదువు పూర్తి చేసేసరికి వీటి రేటు ఇంకెంత పెరుగుతుందో ఆలోచించారా? మరో ఇంటి ఆడపిల్లలాగే మన అమ్మాయి ఇలాగే మానసిక క్షోభను అనుభవించవచ్చు కదా. కొడుకు సూటిగా తన వంకే చూస్తున్నాడన్న అనుమానం కలిగింది అన్నపూర్ణమ్మకి. తలదించుకొని ఉన్న ఆమె కొడుకు చూపులు తనని పూర్తిగా కప్పేసినట్లు అనిపించింది. గొంతెమ్మ కోరికలకి అత్యాశలకి కొడుకులు ప్రతిరూపాలు కావాలనుకునే తల్లిదండ్రులు ఉండడం దురదృష్టం. వాటికి మౌనంగా తల వంచిన వాళ్ళు ఎందుకు ఉన్నారో చెప్పమ్మా, అప్పుడేం చేస్తావు? కొడుకు తనని ఇలా నిలదీయడం అస్సలు నచ్చలేదు అన్నపూర్ణమ్మకి. గుడ్డొచ్చి పిల్లని వెక్కిరించడం అంటే ఇదేనేమో. వేరే కాపురం పెడతానన్నవాడు వెళ్లకుండా ఇవన్నీ ఎందుకు సాగదీస్తున్నట్లు? ఆవిడలో ఆవేశం పరవళ్ళు తొక్కుతోంది. కానీ వివేకం మేల్కొనడం లేదు. వివాహమే చేస్తాను, లేదంటే గాని దాని మెడకు ఉరితాడు బిగిస్తాను. దాని ఊసు నీకెందుకులే నాయనా, హాయిగా కాపురం చేసుకో రుసరుసలాడుతూ లేచింది అన్నపూర్ణమ్మ. తండ్రి కూడా అదే రీతిలో లేచి వెళతాడేమో అనిపించింది విశ్వనాథంకి. రెండు నిమిషాలు ఎదురు చూశాడు. తండ్రి కదలకపోవటంతో నెమ్మదిగా అన్నాడు, నాన్న, ఇందులో రాజీయత్నం ఏమీ లేదు. ఆమెలోని సంస్కారపు పొరకి ఇప్పటికే చింద్రాలు పడ్డాయి.
అది చిరిగే వరకు నిరీక్షించడం నా అవివేకం అవుతుంది. నాకు తెలుసు, మన ఇంట్లో నిశ్శబ్దం మాటున పెరుగుతున్న అసహనం ఏదో రోజున విద్వేషంతో బయటపడితే పరిస్థితి మరింత అసహ్యంగా ఉంటుంది. అలాంటి వాతావరణంలో ఉండలేకపోవడం కన్నా కాస్త స్వేచ్ఛావాయువుల్ని పీల్చుకోవాలి అనుకోవడం అత్యాశ. ఇలాంటి వాతావరణంలో పెరిగే పిల్లలు కూడా మానసిక వికాసం లేక సరిగ్గా ఎదగలేరేమో. ఆగి భార్య వంక చూశాడు విశ్వనాథం. ఆమె అతని వంక చూడడం లేదు. ఎదలోపల గుప్తంగా దాచుకున్న దుఃఖం నిశ్శబ్దంగా బుగ్గల మీద నుండి జారుతోంది. రాజీ, అన్నీ సర్దు, ఈ ఆదివారమే మనం వెళ్ళేది. పక్క గదిలోకి వెళ్ళిన అన్నపూర్ణమ్మ మనసు మొద్దుబారినట్లయింది. ఏమీ ఆలోచించే స్థితిలో లేదామె. విశ్వనాథం తండ్రి కళ్ళల్లో మాత్రం లిప్తపాటు సంతోషం తలుక్కుమంది. కొడుకు వేరే కాపురం పెడుతున్నాడని కాదు, తను తాత కాబోతున్నాడని. వాత్సల్యంగా కోడలు కేసి చూశాడు. ఆమె బుగ్గల మీదుగా కన్నీళ్లు, ఎన్నో భావాలకి భాష్యం చెప్తున్నట్లు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.